నవంబర్ మాసంలో పక్ష ఫలితాలు, జ్యోతిష్య ప్రధానంగా గోచార ఫలితాలు మీకు చెప్పే అవకాశం వినియోగించుకోండి. 15 రోజులకు ఉండేటువంటి ఫలితాలు ఏమిటి? నవంబర్ మాసంలో మొదటి 15 రోజులు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? రాజకీయ రంగంలో ఎలా ఉండబోతోంది? అలాగే కొత్త వస్తువులు కొనుగోలు చేయాలా? బ్యాక్లాగ్ పరీక్షలు ఉన్నాయి గురుగారు, వాటి నుంచి బయటపడతానా? చాలా ట్రై చేస్తున్నాను సిఏ పరీక్షలు పూర్తవడానికి, బట్ ఈసారి పరీక్షలు ఉన్నాయి, వీటిలో గెలవాలి నేను. లా పరీక్షలు ఉన్నాయి, తప్పకుండా ఈసారి అయిపోవాలి. బీటెక్ గురుగారు ఇదే నాకు ఇక ఫైనల్, తర్వాత నాకు లేదు అవకాశం, నేను ఈసారి పాస్ అవ్వాలి, లేదంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలనుకున్న వ్యక్తులకి తప్పకుండా ఈ పక్షంలో మీరు అన్ని రకాల పరీక్షల విజయము, అన్ని రకాల శుభయోగాలు, ధనయోగ ప్రాప్తి పొందుకునే అవకాశం. శివానుగ్రహం బాగా ఉంది. ఈ 15 రోజులు మీకు ఎక్కడ కూడా మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంటే పక్ష ఫలితాలు, రోజువారీ ఫలితాల్లో చంద్రుడు అష్టమంలో 12 ఉంటే నష్టం, అది వేరే విషయం. అదే అంటాను నేను, చాలా మంది అనుకుంటారు పక్ష ఫలాల్లో బాగుందంటావు, వార ఫలాలు బాగాలేదంటావు. అంటే పక్ష ఫలాల్లో ఉన్నప్పుడు 4 గ్రహాలు తప్పకుండా చూస్తాం, శుక్ర, బుధ, కుజ, రవి గ్రహాలు. వార ఫలాలకు వచ్చేసరికి శుక్రుడు, బుధుడు, చంద్రుడితో పాటు తప్పకుండా ఇతర గ్రహాలను చూసుకోవాలి. అలాగే మాస ఫలితాలకు వెళ్ళేసరికల్లా 6 గ్రహాలను చూసుకోవాలి. సంవత్సర ఫలితాల్లో నవగ్రహాలను చూసుకోవాలి. కాబట్టి ఎక్కడికక్కడే ఇప్పుడు ఈ 15 రోజులు నీకు బ్రహ్మాండ భోజనం ఉందయ్యా, సూపర్గా భోజనం ఉంటుంది, నీకు మంచి భోజనం వస్తుంది, పని బ్రహ్మాండం ఉంటుంది, పర్లేదు, నో ప్రాబ్లం. మంగళవారం రోజున పొద్దునే బండి స్టార్ట్ చేసావు, స్టార్ట్ అవ్వట్లేదు. సార్ దగ్గరికి వెళ్ళాలి అర్జెంటుగా, సార్ 10ంటికి రమ్మన్నాడు, నువ్వు పావుదకు 10ంటికి బండి స్టార్ట్ చేసావు, స్టార్ట్ అవ్వట్లా. కొట్టి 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 వాడి ఫోన్ చేసావు, భార్యను తిట్టావు, పిల్లల్ని తిట్టావు, అందరు తిట్టావు. ఏంట్రా అంటే నేను సాయంత్రం బండి నెట్టుకుంటూ వచ్చావు. ఎందుకు? ఫ్రెండ్స్తో కలిసి సరదాగా ఉన్నావు కదా, ఎంజాయ్ చేస్తావు కదా, 4 పెగ్గులు వేసుకుని వచ్చావు, ఆ పెగ్గులో నీకు అర్థం కాలేదు. ఇంటి ముందుకు వస్తే నీ అదృష్టం కొద్దీ ఇంటి ముందర బండి అయిపోయింది, నెట్టుకుంటూ వచ్చి ఇంట్లో బండి లోలు పెట్టేశావు, అది గుర్తులేదు. పొద్దున్నే రెడీ అయిపోయావు, మంచి హ్యాపీగా ఉన్నావు, మూవ్ అయ్యావు, పెట్రోల్ లేదు దాంట్లో, ఏం లేదు, పెట్రోల్ లేదు. ఆ కొట్టడం కొట్టుకోకుండా పెట్రోల్ బంక్ వెళ్ళి గబగబా పెట్రోల్ తెచ్చుకున్నా, లేదా ఇంకొకరి బండి మీద వెళ్ళి పెట్రోల్ తెచ్చుకున్నా తప్పకుండా నీకు బండి స్టార్ట్ అయితే వెళ్ళిపోయేవాడు. ఆ రోజు అలా ఉంటుంది. చంద్రుడు కనుక అష్టమంలో పన్నెండు ఉంటే ఆ రోజు అలా ఉంటుంది, ఆ ఘడి అలా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఈ 15 రోజుల ప్రభావం వల్ల మళ్ళీ పని అవుతుంది. కాస్త ఏమిటయ్యా బాగా టైంకి వస్తావు అనుకున్నా, అర్జెంట్ పని రాలేదని చెప్పేసి కాబట్టి ఒక మాట అంటాడు అంతే. సరే, అఫ్ కోర్స్ అది కూడా మనకి మనసు మీదకి ఇబ్బంది కలుగుతుంది అనుకోండి, కానీ మళ్ళీ మరో గంటలోనే మంచి వ్యక్తి అయ్యా, మంచి ఉద్యోగం చేస్తాడని అప్రిషియేషన్ కూడా వస్తుంది. అది 15 రోజుల ఫలితం. అది ఆ రోజు మాత్రం నష్టం ఉంది, ఆ రోజు మాట పడతారు గ్యారంటీగా. ఆ కోపంతో ఇంటికి సాయంత్రం ఇంటికి వచ్చి పెళ్ళాన్ని తిట్టడం, పిల్లలు ఏదైనా పొరపాటు చేస్తే గట్టిగా కేకలేయడం, ఎందుకంటే మన తప్పుని కప్పిపుచ్చుకోవడం చేసేటువంటి తప్పు పనులు ఇవన్నీ.
మగవాడుకునే అహంకారం అదొకటే. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికి మాత్రం ఈ పక్ష ఫలితాలన్నీ కూడా మీకు ఆనందకరమైన ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభం, ఉద్యోగ లాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, రుణ విమోచనం. డాక్టర్ గారు చెప్పుంటారు, ఏమండి పర్లేదండి మీకు అంతా బాగుందండి, బట్ చిన్న ఆపరేషన్ ఉంటుంది, చిన్న సర్జరీ ఉంటుంది, అయిపోయింది, ఇబ్బంది ఏం లేదు, ఆ సర్జరీ మనం ఎల్లుండి చేద్దాం అని చెప్పేసి చెప్తాడు. ఆయన మీరు హాస్పిటల్కి వెళ్తారు, సరే అని చెప్పేసి వెళ్తారు హాస్పిటల్కి. ఆయన కూడా సీనియర్ డాక్టర్ కానీ వస్తాడు, వచ్చి చెక్ చేస్తాడు, ఏమిటి ప్రాబ్లం ఇది సార్? ఏంటమ్మా ఎక్స్రేలో ఏం లేదు కదా, ప్రాబ్లం ఏముంది సార్? దీనికి ఆపరేషన్ అక్కర్లేదు, ఇంజక్షన్ చేయండి, ఏం తగ్గిపోతుంది, మీకు ఆపరేషన్ ఏమొద్దండి, మీరు మామూలు ఇంజక్షన్ తీసుకోండి. 25,000 ఖర్చు అయ్యే దగ్గర మీకు 500 అయిపోతుంది, అదొక లాభం. కోసి 3 రోజులు లోపల పెట్టే బదులు కొయ్యకుండా ఇంటికి వెళ్ళి హాయిగా ఉద్యోగం చేసుకోవచ్చు, హాయిగా పండగ చేసుకోవచ్చు మీరు, అదొక లాభం. బాధపడాల్సిన అవసరం లేదు, అదొక బాధ. రోగం లేనటువంటి శరీరం ఇంకొక లాభం. ఇలా అనేక రకాల శుభయోగాలు ఉంటాయి అది మంచి టైం వచ్చినప్పుడు. అదే సీనియర్ జూనియర్ డాక్టర్ ఉన్నానుకో, లేదంటే తప్పకుండా కోసేయాలి. దానికంటే ఎక్కువ ఇప్పుడు ఈజీగా అర్థం కావాలంటే మీకు సిజేరియన్లు. వాడు పాపం ఒక డాక్టర్ చెప్తుంది, జూనియర్ డాక్టర్, లేదండి బిడ్డ అడ్డు తిరుగుతుంది, ఎందుకైనా మంచిదండి, నొప్పులు రావట్లేవు, మనం సిజేరియన్ చేద్దాం, మీరు డేట్ చూపించుకోండి, కిరణ్ శర్మ మంచి డేట్లు పెడతాడు, ఆయన డేట్ చూసుకోండి అని చెప్పి ఆయన కిరణ్ శర్మ డేట్ ప్రకారం వెళ్తాం మనం. ఆ డేట్కి వెళ్ళేసరికి అక్కడ సీనియర్ డాక్టర్ వస్తాడు. ఎవరమ్మా చెప్పింది ఈమెకి సిజేరియన్ అని, అక్కర్లేదు, నార్మల్ డెలివరీ అవుతుంది, 10 కాదు నొప్పులు వేసుకో, మందులు వస్తాయి, నొప్పులు తీసుకోమ్మా, నొప్పులు అని చెప్పేసి హాయిగా 10ంటికి అవ్వాల్సిన డెలివరీ 12ంటికి అవుతుంది మధ్యాహ్నం, నొప్పులు తీసుకొని ఓన్గా డెలివరీ అయిపోతుంది. సిజేరియన్ చేస్తే 1,00,000 రూపాయలు ఇవ్వాలి ఖర్చు అక్కడ. నొప్పులు వచ్చి మామూలు డెలివరీ అయితే 25,000 అయిపోతుంది. ఆరోగ్యం కూడా తర్వాత వచ్చేటువంటి నొప్పులు ఏమి ఉండవు నార్మల్ డెలివరీకి, కాబట్టి ప్రసవం అయిపోతుంది. మంచి 12 బిడ్డ పుడతాడు, హ్యాపీగా ఎంజాయ్. అంటే ఆ మీ యోగం బాగుండడం వల్ల సీనియర్ డాక్టర్ రావడం అలా అనమాట. అలాంటి మంచి పనులు జరుగుతాయి. ఇది జాతకం అంటే. తప్ప జ్యోతిషం చెప్పగానే నా డాక్టర్ రూపంలో దేవుడు వచ్చేసి అమ్మవారిలాగా నీకు కనిపించి నీకు వద్దని చెప్పేసి ఇట్లా అనగానే మాయమైపోదండోయ్. నీ శుభగడి ఉన్నప్పుడు అలాంటి శుభయోగం భగవంతుడు కలిగిస్తాడు. అలాంటి యోగాలే ఈ పక్షం మొత్తం మీకున్నాయి. విద్యాలాభం, ఉద్యోగ లాభం ఉంటుంది, ప్రమోషన్, ఇంక్రిమెంటు, ఆరోగ్యము, ఆనందము, share market speculation, communities, crypto currency, bit coin, లాటరీల జూదం వల్ల కూడా ధనప్రాప్తి బాగా ఉంది. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర వ్యాపార లాభాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది, కళాకారుల క్రీడకు లాభాలు ఉన్నాయి, సినిమా రంగంలో అభివృద్ధి బాగా ఉంటుంది. ఈవెంట్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభిస్తాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి అభివృద్ధి బాగా కనబడుతోంది. ప్రశాంతమైనటువంటి సుఖజీవనం, అనేక రకాల ఆర్థిక ఆనంద లాభాలు. మకర రాశి వారికి ఉన్నటువంటి అదృష్టయోగం అది. ఈ మకర రాశి వారికి ఉన్నతమైనటువంటి ప్రయోజనాలే. అదృష్టవంతా ఈ సంవత్సరంలో, ఈ మాసంలో ఇక్కడే కనపడుతుంది మనకి అదృష్టవంతులు. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి విపరీతమైన రాజ్యం కనపడుతోంది. ఈ మకర రాశి వారికి గత మాసంలో తెలిసినందుకుంటా ఒక దగ్గర ఆర్థిక నష్టాలు పొందుకున్నారు. చెప్పుడు మాటలు విని పూర్తి సంతకాలు పెట్టారు. అటువంటి సంతకాలు పెట్టినటువంటి మకర రాశి వారికి ఈ మాసంలో ఈ పక్షంలో అద్భుతమైనటువంటి రుణ విమోచనం తప్పకుండా కలుగుతుంది మీకు. వాహన యోగం డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశాలు. అలాగే వ్యాపార పరంగా అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపార అభివృద్ధి, రైతులకి పంట లాభం, పూలు పళ్ళు లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా మంచి లాభదాయకమైన ఆనంద శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ రాశి వారికి, ఈ మకర రాశి వారికి ఈ పక్షంలో సమస్తమైనటువంటి శుభయోగాలు, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు, వివాహ యోగం, సత్సంతాన ప్రాప్తి, మాతాపితృల సౌఖ్యము, అలాగే కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశాలు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం లాంటివి అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకోవచ్చును. ఈ పక్షము ప్రతిపక్షం కూడా ఆనందమయ సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.